ఇంటర్ ఫలితాల్లో సత్తా చాటిన రైతు బిడ్డలు. లక్షలు పెడితే ఎన్ని మార్కులు వస్తాయో ఆదోని పట్టణంలోని విశ్వనారాయణ కళాశాలలో చదివి అంతకన్నా ఉత్తమ మార్కులు సాధించిన పేద విద్యార్థులు. ఎంపీసీలు వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించిన మాత్రకి గ్రామం చెందిన గౌస్ బాషా, మరోవైపు పెళ్లైన తర్వాత కూడా చదువుపై ఉన్న మమకారంతో కళాశాలలో చేరిన కడితోట గ్రామానికి చెందిన సుజాత ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల తొంభై మూడు మార్కులు సాధించి ఔరా అనిపించింది. మరో విద్యార్థిని తేర్నకల్ గ్రామం చెందిన దివ్య నాలుగు వందల తొంభై ఒక్క మార్కులు సాధించి ఈ ముగ్గురికి స్టేట్ ర్యాంకులు రావడంతో ఆదోని విశ్వనారాయణ కళాశాలలో సందడి వాతావరణం నెలకొంది. కళాశాల ప్రిన్సిపల్ మల్లికార్జున తమ బృందంతో కలిసి ఆర్ట్స్ కళాశాల రోడ్డులో బాణాసంచా పేల్చి స్వీట్లు పంచుకుని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. వొకేషనల్ కోర్సులు ప్రారంభించిన మొదటి సంవత్సరానికి స్టేట్ ర్యాంకులతో పాటు తొంభై ఎనిమిది శాతం ఉత్తీర్ణత రావడం, నాన్ వొకేషనల్లో ఎనభై ఐదు శాతం ఉత్తీర్ణత, దీనికి తోడు ఎంపీసీలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై మార్కులు రావడం గర్వకారణంగా ఉందని విశ్వనారాయణ కళాశాల ప్రిన్సిపల్ మల్లికార్జున మీడియా సమక్షంలో తెలిపారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులతో కలిసి కళాశాల యాజమాన్యం వారు విజయ చిహ్నాన్ని చూపించారు. స్టేట్ ర్యాంకులు సాధించిన విద్యార్థులు మాట్లాడుతూ తమకు తల్లిదండ్రుల ప్రోత్సాహంతో పాటు ఈ స్థాయి ఫలితాలు రావటానికి తమ కళాశాల అధ్యాపక బృందం కృషి ఎనలేనిదని పేర్కొన్నారు. విశ్వనారాయణ కళాశాల ప్రిన్సిపల్ మల్లికార్జున ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కళాశాల vice principal Nagajyothi, vocational incharge Naganna, arts incharge Yuvaraj తో పాటు అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ విద్యార్థులు చాలా అతి తక్కువ ఫీజుతో ఈ కళాశాలలో చదువుకొని చాలా ఉన్నత స్థాయికి ఎదగడము మాకెంతో ఆనందదాయకంగా ఉంది. చాలా వరకు రైతు కుటుంబాల పిల్లలే వస్తూ ఉంటారు. వాళ్ళు చిన్న ఉన్న ఫీజుతోనే, తక్కువ ఫీజుతోనే వాళ్ళు ఫీజులు కట్టుకు కట్టినా కట్టకున్నా వాళ్ళకు మంచి నాణ్యమైన విద్యను అందించి వాళ్ళు చక్కని స్థాయిలో పాస్ అవ్వడమే మాకెంతో గర్వకారణంగా ఉంది.
అందరికీ నమస్కారము. నా పేరు మల్లికార్జున, విశ్వనారాయణ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ని. ఈరోజు first year, second year intermediate results announce చేయడం జరిగింది గవర్నమెంట్. అందులో మన కళాశాల నుంచి ముగ్గురు స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అందులో ఈ సంవత్సరము వొకేషనల్ గ్రూప్స్ ప్రారంభించినాము. ఆ వొకేషనల్ గ్రూప్స్ నందు M P H W Sujatha four ninety three out of five hundred state rank. అదేవిధంగా ఎంఎల్టీ నందు Divya four ninety one out of five hundred. అదేవిధంగా సీనియర్ ఇంటర్ నందు ఎంపీసీ గ్రూప్ నందు Ghouse Basha nine eighty out of thousand. అదేవిధంగా జూనియర్ ఇంటర్ నందు Ambika M P C group four forty seven out of four seventy. ఈ విధంగా ప్రతి ఒక్కరూ చాలామంది నైంటీ అబోవ్ పర్సెంటేజ్తో చాలామంది పాస్ అయినారు మా కళాశాల నందు. ఈ కళాశాల స్థాపించి ముప్పై సంవత్సరాలు అవుతూ ఉంది. కాబట్టి మా కళాశాల నందు విద్యార్థులకు, విద్యార్థినులకు అందరికీ మంచి సదుపాయాలు కల్పిస్తూ మంచి ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తున్నాము. Thank you అనండి.
ఈరోజు వెలువడిన ఇంటర్మీడియట్ విద్య ఫలితాలలో మా విద్యార్థులు విజయదుందుబి మోగించారు. మంచి స్థాయిలో మొట్టమొదటి ప్లే స్థానాలలో సాధించారు, స్టేట్ ర్యాంకులు సాధించారు. వొకేషనల్ విద్యార్థులు కానీ జనరల్ విద్యార్థులు కానీ చాలా చక్కగా కష్టపడి ఒక దీక్ష, అకుంఠిత దీక్షతో చదువుకొని మంచి స్థాయిలో పాస్ అయినందుకు గాను వాళ్ళకి అభినందనలు తెలియచేసుకుంటున్నాము. అంతే అదేవిధంగా ఆ స్థాయి ఆ స్థానాన్ని సాధించిన, స్టేట్ ర్యాంకులు సాధించిన విద్యార్థులను, ఆ స్టాఫ్ను కూడా అందరినీ కూడా మా కళాశాల ప్రిన్సిపల్ గారు అభినందించారు, అందరినీ పిలిచి అభినందించారు. ఇదే మాకు ఆనందంగా హర్ష హర్షధ్వానాలతో అందరినీ కూడా అభినందించాము, మిఠాయిలు పంచాము. చాలా ఆనందంగా ఉంది. టౌన్ టాపర్లోనే కాకుండా స్టేట్ స్థాయి స్టేట్ స్థా స్థానంలో కూడా ర్యాంకులు సాధించడము మాకెంతో గర్వకారణంగా ఉంది. గ్రామీణ విద్యార్థులు చాలా అతి తక్కువ ఫీజుతో ఈ కళాశాలలో చదువుకొని చాలా ఉన్నత స్థాయికి ఎదగడము మాకెంతో ఆనందదాయకంగా ఉంది. చాలా వరకు రైతు కుటుంబాల పిల్లలే వస్తూ ఉంటారు. వాళ్ళు చిన్న ఉన్న ఫీజుతోనే, తక్కువ ఫీజుతోనే వాళ్ళు ఫీజులు కట్టుకు కట్టినా కట్టకున్నా వాళ్ళకు మంచి నాణ్యమైన విద్యను అందించి వాళ్ళు చక్కని స్థాయిలో పాస్ అవ్వడమే మాకెంతో గర్వకారణంగా ఉంది. వాళ్ళు మంచి స్థాయిలో రావడమే మా లక్ష్యంగా సాధి పెట్టుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాము. ఇదే విధంగా ఇంకా మంచి స్థానంలో మా విద్యార్థులు ఇంకా బాగా చదువుకొని ఇంకా ఉన్నత స్థాయిలో రాణించి స్టేట్ ర్యాంకులో ఇంకా జాతీయ స్థాయిలో కూడా మనకు మా విద్యార్థులు అన్ని చోట్ల కూడా మంచి విద్యను అభ్యసించి చాలా ఉన్నత స్థాయిలో ఉండాలని మేమందరినీ ఆకాంక్షిస్తున్నాము.
టాప్ మార్క్స్ ఎన్ని
వొకేషనల్లో మనకు ఫోర్ నైంటీ త్రీ వచ్చాయి రాష్ట్ర స్థాయిలో. మనకు ఐదు వందల మార్కులు గాను నాలుగు వందల తొంభై మూడు మార్కులు సుజాత. ఆ అమ్మాయి పెళ్ళైనా కూడా, పెళ్ళి అనేది మనకు విద్యకు ఆటంకం కాదు, పెళ్ళైనా కూడా ఆ అమ్మాయిని భర్త ప్రోత్సాహంతోనే అమ్మాయి చదువుకొని ఒక జిజ్ఞాసతో, ఒక జీల్తో ఆ అమ్మాయి ఆ అమ్మాయి కష్టపడి చాలా మంచి మార్కులు సంపాదించుకుంది. మాకెంతో గర్వకారణంగా ఉంది. అవి అందరు కూడా అమ్మాయిని అభినందించారు. ప్ర ఒక్క చదువులోనే కాదు, ఏదైనా వ్యాసరచన పోటీ కానీ, ఏదైనా గేమ్స్లో కానీ ప్రతి ఒక్క దానిలో కూడా పాల్గొని ఆ అమ్మాయి మంచి స్థాయిలో విజయాన్ని సాధించుతుంది. ఇలా అకుంఠిత దీక్ష అనేది ఉంటే ఏ స్థాయికైనా ఎదగగలరంటూ నిరూపించింది ఆ అమ్మాయి. రెండవ స్థానంలో మనకు దివ్య ఎమ్మెల్టీ అమ్మాయి. ఆ అమ్మాయి కూడా ఫోర్ నైంటీ వన్ మార్కులు తెచ్చుకునింది. ఆ అమ్మాయి కూడా చాలా కష్టపడి ఆ అమ్మాయి ఈ స్థా ఈ స్థానానికి వచ్చింది. ఇంకా అదేవిధంగా మనకు ఎంపీసీలో కూడా చాలా రైతు కుటుంబం నుంచి వచ్చిన అబ్బాయి గౌస్ బాషా మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్లో కూడా అబ్బాయి టౌన్ టాపర్గా నిలిచాడు. రెండవ సంవత్సరం కూడా అబ్బాయి తొమ్మిది వందల ఇరవై మార్కులు తెచ్చుకొని మా కళాశాలకే మొట్టమొదటి స్థానంలో నిలబడి మాకెంతో గర్వకారణంగా మా కళాశాల తలెత్తుకొని నిలిచేలా మా మా గౌరవాన్ని కాపాడారు మా విద్యార్థులు. మాకెంతో ఆనందదాయకంగా ఉంది.
ముందుగా అందరికీ నమస్కారములు. నా పేరు ఎస్ సుజాత. నేను విశ్వనారాయణ జూనియర్ వొకేషనల్ కాలేజ్లో చదువుతున్నాను. నేను ఎంపీహెచ్డబ్ల్యూ నర్సింగ్ పారామెడికల్ కోర్స్ తీసుకొని ఉన్నాను. ఈరోజు రిజల్ట్స్ విడుదలై ఉన్నాయి. నాకు రాష్ట్ర స్థానంలో మొదటి స్థానం వచ్చింది. ఐదు వందలకు గాను నాలుగు వందల తొంభై మూడు మార్కులు సంపాదించాను. నాకు పెళ్ళైనప్పటికీ నా భర్త ప్రోత్సాహంతో నేను చదవగలుగుతున్నాను. మరియు నా ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ గారు ప్రతి ఒక్క కృషి వలన వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టడంతో, నేను నా చదువులో ఎఫర్ట్స్ పెట్టడంతో నేను సఫలమయ్యానని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదములు. నా సూచన ఏంటంటే, ప్రతి ఒక్క ఆడపిల్లకి చదువు ఎంతో ముఖ్యము. ఒక ఆడపిల్ల చదువు ఐదుగురు అబ్బాయిల చదువుతో సమానమని విన్నాను. ఇది ఎంతగానో సమాజంలో సఫలమయ్యే పద్ధతి కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్లకి చదువును కలగజేయాలని కోరుకుంటాను కోరుకుంటున్నాను. నా పేరు వచ్చేసి సుజాత. మా ప్రాంతం వచ్చేసి మాది కడితోట గ్రామం. నేను విశ్వనారాయణ కాలేజ్లో చదువుతున్నాను.
నమస్కారం. నా పేరు ఎం దివ్య. నేను విశ్వనారాయణ వొకేషనల్ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. నేను ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ నైంటీ వన్ మార్క్స్ తెచ్చుకున్నాను. నా స్టాఫ్కి ప్రిన్సిపల్ సారు మాకు చాలా సహకరించారు. అందువలన బాగా మార్క్స్ తెచ్చుకున్నాం. ప్రతిరోజు ఎగ్జామ్స్ రాపిచ్చి బాగా ప్రాక్టీస్ చేయించినారు. సార్ వాళ్ళు అందరూ బాగా ప్రోత్సహించడం వల్ల మేము బాగా తెచ్చుకొని మార్క్స్ తెచ్చుకున్నాము. మా తల్లిదండ్రుల వల్ల బాగా ప్రోత్సహించి బాగా మార్క్స్ తెచ్చుకున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఎం దివ్య, తెర్నకల్.
అందరికీ నమస్కారములు. నా పేరు నాగన్న. విశ్వనారాయణ వొకేషనల్ జూనియర్ కాలేజీలో ఎంఎల్టీ లెక్చరరు మరియు వొకేషనల్ ఇన్ఛార్జ్ నేను. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి మా కళాశాలలో వొకేషనల్ స్థాపించినాము. ఎంఎల్టీ నర్సింగ్ స్థాపించిన మొదటి సంవత్సరంలోనే స్టేట్ టాప్గా నిలవడం నిలవడం పట్ల మాకెంతో ఆనందంగా ఉంది. నర్సింగ్లో వచ్చేసి సుజాత అనే అమ్మాయి four ninety three out of five hundred. తర్వాత ఎంఎల్టీలో వచ్చేసి four ninety one out of five hundred M Divya. దీనికి మెయిన్ కార్యం కారణం ఏంటంటే మా కళాశాల ప్రిన్సిపాల్ మరియు కరస్పాండెంట్ అయిన మల్లికార్జున గారు పిల్లలకి ఆయన జనరల్లో ఏ విధంగా ఫాలో అవుతున్నాడో వొకేషనల్లో కూడా సేమ్ అదే ప్రొసీజర్ ఫాలో అయ్యి రోజు ఎగ్జామ్స్ పెట్టడము, లాస్ట్ టూ మంత్స్ ఏదైతే సిలబస్ అయిపోయిన తర్వాత ప్రతి టాపిక్ మీద ఎగ్జామ్స్ పెట్టడం వల్ల, తర్వాత రివిజన్ టెస్ట్ పెట్టడం వల్ల, తర్వాత ఫ్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టడం వల్ల మేము ఈ ఫలితాన్ని సాధించినాము. ఈ ఫోర్ హండ్రెడ్ అబోవ్ అనేది దగ్గర దగ్గర ఓవరాల్గా వన్ వన్ ఫైవ్ ఉంటే దగ్గర దగ్గర ఎయిటీ ప్లస్ మెంబర్స్కి ఫోర్ హండ్రెడ్ దాటినాయి. దానికి మెయిన్ కారణం ఏంటంటే వొకేషనల్లో వొకేషనల్లో ఎగ్జామ్స్ ఏ కాలేజ్ వాళ్ళు కండక్ట్ చేయరు, రివిజన్స్ కానీ యూనిట్ టెస్ట్లు కానీ. సో మా కాలేజీ మా కాలేజీలో లాస్ట్ టూ మంత్స్ రోజు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం వల్ల ఎనభై మందికి ఈ ఫోర్ ఫోర్ హండ్రెడ్ సాధించినాము. అందరూ పాస్ అయినారు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చినందుకు మా కళాశాల తరపున, మా కరస్పాండెంట్ మల్లికార్జున సార్ తరపున, మా స్టాఫ్కి, వొకేషనల్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ధన్యవాదములు. అదేవిధంగా జనరల్లో కూడా ఈ ఇయర్ కాలేజ్ స్థాపించి ముప్పై ఏళ్ళు అయినా కూడా ఆ నైన్ ఎయిటీ స్కోర్ అనేది మేము ఎప్పుడు చూడలేదు. సో దానికి సహకరించినటువంటి మా స్టాఫ్ అందరికీ, మ్యాథ్స్ వాళ్ళకి కానీ, బయాలజీ వాళ్ళకి కానీ, తర్వాత రిమైనింగ్ ఆర్ట్స్ గ్రూప్ వాళ్ళకి కానీ, అందరు లెక్చరర్స్కి, నేను కూడా లెక్చరర్స్ కాబట్టి ఆ కష్టం ఏ విధంగా ఉంటుందనేది నేను ప్రత్యక్షంగా అనుభవించినాను కాబట్టి, సో ఈ మా మా కష్టం వల్ల ఈ విద్యార్థులు ఈ మార్క్స్ సాధించడం వల్ల, మేము చెప్పినవి వాళ్ళు ఫాలో అవడం వల్ల ఇన్ని మార్క్స్ సాధించినామని అనుకుంటున్నాము. Thank you, ధన్యవాదములు.
నా పేరు ఎస్ గౌస్ బాషా. మహంతి గ్రామం, ఆదోని మండలంలోని విశ్వనారాయణ జూనియర్ కళాశాలలో ఎంపీసీ గ్రూప్లో నాకు నైన్ ఎయిటీ మార్క్స్ వచ్చాయి. దానికి మా కాలేజ్ ఉపాధ్యాయులు మరియు ప్రిన్సిపల్ సార్ ఎంతో సహకరించారు, చాలా కోఆపరేట్ చేశారు. ఇన్ని మార్కులు రావడానికి కారణం వాళ్ళే అని నేను గర్వంగా చెప్పుకోగలను. మా పేరెంట్స్ కూడా నాకు సహ చాలా సహకరించారు. ఎస్పెషల్లీ బాలు సార్ చాలా నాకు మోటివేషన్ చేశారు. Thank you sir. Sir కూడా ఇలాగే ఈ కాలేజీలో ఇంకా మంచి మార్కులు వస్తాయని నేను ఆశిస్తున్నాను. Thank you.